మిత్రులారా, గత 4 నెలల నుంచి సరిమెల్ల సన్నిధి ఆరోగ్యం బాగలేదని చెప్పేసి దానికి కారణం కస్తూర్బా గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ అయిన సంతగుడిపాడు ప్రిన్సిపాల్ అని చెప్పేసి ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం పడిన సామెతగా ఆ అమ్మాయి ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కానీ పట్టించుకోవట్లేదు. వీళ్ళైతే కలెక్టర్ గారి దగ్గర నుంచి సీఎం దాకా, డిప్యూటీ సీఎం దగ్గరకు అందరికీ అర్జీలు పెట్టుకున్నారు. ఇంక పెట్టాల్సింది మోడీకే. ఇక్కడున్న కలెక్టర్ మరీ దుర్మార్గంగా అసలు సమస్యల మీద స్పందించకుండా ఇక్కడికి వస్తే ఇది ప్రజా సమస్యల పరిష్కార వేదిక అంటున్నారు. కానీ ఇక్కడికి వచ్చిన కానీ సమస్యలు ఎక్కువ అవుతా ఉన్నాయి. ఒక సమస్య కోసం వస్తే మా సమస్య పరిష్కారం అవుతుందని ఇక్కడికి వస్తే ఇంకా 4 సమస్యలు ఈ అధికారులే సృష్టిస్తున్నారు. కానీ ఇలాంటి దుర్మార్గమైన వ్యవస్థ నశించాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము మొదటి దగ్గర నుంచి చెబుతానే ఉన్నాం, ఆ అమ్మాయి ఆరోగ్యం కుదిరిపడాలి, ఆ అమ్మాయికి చూపించాలి, ప్రభుత్వం భరాయించాలని. ఈరోజు ఆ అమ్మాయి ప్రాణాపాయ స్థితిలో ఉన్నా సరే కనీసం ఏ ఒక్క అధికారి పట్టించుకోవట్లేదు. కనీసం అక్కడున్న ప్రిన్సిపాల్ గారి మీద కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఎంక్వైరీ చేస్తామని చెప్పారు, ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేస్తే అక్కడికి వచ్చిన ఎంక్వైరీ ఆఫీసరు ఒక సైడే ఆ ప్రిన్సిపాల్ గారు చెప్పిందే మొత్తం రాసుకొని పోయారు. కనీసం ఆ అమ్మాయి హాస్పిటల్లో ఉంటే నీకేం జరిగిందని చెప్పేసి కనీసం ఫోన్ చేసి అడగటం కానీ, లేదా ఒక్క అధికారి కూడా హాస్పిటల్కి వెళ్ళి చూసిన దాఖలాలు లేవు. ఆ అమ్మాయికి ఏదన్నా అయితే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇంకా ఈ రాష్ట్రంలో ఒక విచిత్రమైన పరిస్థితి నడుస్తూ ఉంది. బ్రతుకున్నప్పుడు మాత్రం ఎవడూ రారు, చనిపోయిన తర్వాత మాత్రం ఆ శవాల మీద రాజకీయాలు చేయడానికి మాత్రం రెడీగా ఉన్న పార్టీలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఇలాంటి వ్యవస్థను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆ సన్నిధికి ఖచ్చితంగా ప్రభుత్వం వైద్యం అందించాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై bsp.